రాష్ట్ర మంత్రివర్గం నిన్న సమావేశంలో రైతులకు రుణమాఫీ ఆరు వేలు ఎకరాన ఆరు వేల చొప్పున నిర్ణయించడం జరిగింది. అది ఇరవై ఆరు జనవరి నాడు ప్రారంభం చేయబడుతుంది. ఇవాళ రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గర్వపడుతున్నాం. ఇవాళ ప్రతిపక్షాలన్నీ గొగ్గోలు పెట్టి ఎంత ఈ పెట్టుకున్నా కూడా వాళ్ళు ఒక పది సంవత్సరాలు పది సంవత్సరాలలో చేయనటువంటి పని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపెడుతున్నది. ఎందుకంటే ఒక్కసారి ఒక లక్ష రూపాయల మా మాఫియాని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు వేసుకుంటూ ఎగగొట్టినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ వారు ఇవాళ అక్కడ కూర్చుండి గొగ్గోలు పెడుతున్నారు. అది నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే ఆ రోజే ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేసి రైతులను రుణవిముక్తి చేస్తుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇంత భారం పడేది కాదు. మళ్ళీ ఇవాళ ఖజానా ఖాళీ చేసి ఈ యొక్క ఆరు సిక్స్ పాయింట్ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేయమని వాళ్ళు గొగ్గోలు పెడుతున్నారు. ఎందుకయ్యా మీరు గొగ్గోలు పెట్టడం? మీరు పది సంవత్సరాలలో చేయనటువంటి పని మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నాం. ఇవాళ అదే మాదిరిగా ఇందిరమ్మ ఇండ్లు కానీ మరియు ఇప్పుడు పేదలకు, భూమి లేని నిరుపేదలకు కూడా ఆరు వేల రూపాయలు లాంచ్ చేయడం జరుగుతుంది. సంవత్సరానికి పన్నెండు వేలు, ఇప్పుడు ఆరు వేలు కూడా వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇవాళ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక గొగ్గోలు పెడుతున్నటువంటి వారికి ఇవాళ ఈ యొక్క రైతు బంధు చెంపపెట్టుగా మేము చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ ఈ ప్రభుత్వం చేసే పనులు ఎట్లా ఉంటాయంటే మొత్తం జోడు గుర్రాల్లాగా అభివృద్ధి ఒకవైపు, మరి సంక్షేమం ఒకవైపు, ఇంకో మాదిరిగా ఈ యొక్క రైతులకు రైతులను కూడా ఒక మార్గంలో తీసుకెళ్ళడానికి విజన్ ఫిఫ్టీ కూడా ఇవాళ డిక్లేర్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ టూ థౌజండ్ ఫిఫ్టీ ఒక విజన్ డిక్లేర్ చేసి అదే మాదిరిగా ముందుకెళ్దామని ఒక సిటీని, ఒక న్యూ సిటీని ఏర్పాటు చేసి, కొత్త సిటీని ఏర్పాటు, ఫోర్త్ సిటీని ఏర్పాటు చేసి కంపెనీలందరినీ ఆహ్వానించి ఈరోజు మొత్తం ప్రపంచ దేశమే చూసే విధంగా తెలంగాణ అభివృద్ధి చేసి చూపెడతామనే మాదిరిగా ఇవాళ ఆయన కలలు కంటున్నాడు. ఆ కళలను సహకారం చేయడానికి రాబోయే ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటి స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని ఘన విజయం వైపు మళ్లించాలని కోరుతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరి యొక్క ఈ ఆశీర్వదించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ రాబోయే రోజుల్లో ఇంకెన్నెన్నో కార్యక్రమాలు చేసి ఇవాళ రైతులను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇది రైతు పక్షపాత ప్రభుత్వం కాబట్టి రైతులకు నూటికి నూరు రూపాయలు మేలు జరుగుతుందని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేస్తాం.